పొలిటికల్ కాంగ్రెస్ పార్టీలో పోయింది ఒక ఐడియాలజీతో పోయింది. ఇవాళ రాజకీయ లబ్ధి కోసం అంటే నేను ప్రజెంట్ గవర్నమెంట్తో కాంప్రమైజ్ అయినా, సీఎం బహిరంగ మీటింగ్లలో నా పేరు తీసుకొని మాట్లాడే కాడికి నేను ఉన్నానంటే నేను ఇక్కడ సెంటర్ అయినా కానీ నేను లబ్ధి పొందును, ఏడా లబ్ధి పొందు. కాకపోతే తెలంగాణ నష్టపోతుందనే ఉద్దేశంతో నేను ప్రజలతో నడుస్తున్నా. అది ఒక ప్రశ్నించే గొంతుగానే ఉంటా. అది వేదిక ఎట్లుంటుంది, వేరే పార్టీలో పోవడం అనేది అసంభవం. కాంగ్రెస్ పార్టీ పిలుసుడు అనేది ఇవాళ రేవంత్ రెడ్డికి నాకు వ్యక్తిగతమైన ఫైట్. నేను రాహుల్ గాంధీ గురించి కానీ వీళ్ళ గురించి, రాహుల్ గాంధీ అసొంటోళ్ళు కూడా ఇటువంటి దొంగనేసిండ్రు అనేది ఒకటి ఇది ఉంది. కాంగ్రెస్ పార్టీకి నేను 34 ఇయర్స్ ఇచ్చిన కాబట్టి నేను ఆ ప్లాట్ఫారం నాకు ఐడియాలజీతో నా వ్యతిరేకత లేదు, వ్యక్తితో నాకు వ్యతిరేకత ఉంది. కాంగ్రెస్ పార్టీ విధానాలు ఏమవుతున్నాయి, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ విధానం కాదు ఇది. ఇవాళ ఎవరు కనబడుతుండ్రు, ఒక వేం నరేందర్ రెడ్డి కన, ఎవడు వేం నరేందర్ రెడ్డి అంటాడు, ఓటుకు నోట్ల A3, ముఖ్యమంత్రి ఎవడు A1, అర్థమైందా? అసొంటోళ్ళు ఉన్నప్పుడు నేను ఐడియాలజీ, కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ అది కాదు కదా. నేను ఈ మార్పు ఎంత వచ్చింది కాంగ్రెస్ పార్టీలో అనేదే నా ప్రశ్న. ఈరోజు 6 గ్యారంటీలు ఇయ్యకున్నా 85 సీట్లు వచ్చేటి. 6 గ్యారంటీ అనే రేవంత్ రెడ్డి అనేటోడు ఎందుకు తీసుకొచ్చిందంటే, రేవంత్ రెడ్డి తీసుకొచ్చింది ఎందుకు తీసుకొచ్చిందంటే, నేను టీఎస్పీఎస్సీ క్వశ్చన్ పేపర్ లీక్ అప్పుడు నేను ఫైటింగ్ చేయలే, నేను కోర్టుల కేసులు వేయలే, నా తెలంగాణ బంద్ ఇయ్యలే, ఒక బంద్ పిలుపు ఇయ్యలే తెలంగాణ. కాళేశ్వరం అప్పుడు నేను మాట్లాడలే, మిషన్ భగీరథ స్కామ్లో నేను ఏ ఫైటింగ్లో చూసినా నేను కనబడతా, రేవంత్ రెడ్డి కనబడడు. రేవంత్ రెడ్డి అంటాడు ఏ ఉద్యమంలో కూడా కనబడడు. 6 గ్యారంటీ నేను ఏదైనా బ్రదర్, 6 గ్యారంటీలు అనేది ఈరోజు అట్టర్ ఫ్లాప్ అయింది, నెంబర్ 1. ఇంకోటి, నేను ఫ్రీ ఉచితాలు అనే దానికి నేను వ్యతిరేకం.
ఓకే.
కానీ నువ్వు మాట ఇచ్చినావు కాబట్టి నువ్వు మాట పైన ఉండాలి. ప్రభుత్వం 6 గ్యారంటీలు ఫస్ట్ ఫెయిల్ అయింది అక్కడికి వెళ్ళి. తెలంగాణ ప్రజలను మీరు కొన్నిటిని సిండికేట్ నెంబర్ 1, సిండికేట్ 1 కేసీఆర్ సర్వజన సర్వే అని పెట్టిండు. ఒక్కరోజు సర్వే సైకిళ్ళ మీద పోయిండు, అటు పోయిండు, అది ఏమైందో ఇవాళ తెలియదు.
అవును.
సేమ్ ఇది కూడా అంతే, పేర్లు మారుస్తుండు బ్రదర్. ఆయన ఏం చేస్తుండు, నేను అదే చేస్తాడు. కాళేశ్వరం పేరు మీద ఇంత తిన్నావు, మరి నేనేం చేయాలి, మరి నేను తినాలి కదా, మూసిలో తిన్ను, అది లక్షల కోట్లదే ఉంటుంది రేపు స్కాము. రైతు రుణమాఫీ ఒక 30% సక్సెస్ అయింది, 70% ఫెయిల్ అయింది. మీకు ఓవరాల్గా ఇవాళ మాత్రం as on today Revanth Reddy ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నది. అని అందుకని చెప్తున్నా కదా, ఈరోజు పాలన పరంగా అనుభవ రాహిత్యం వల్ల, స్వార్థం వల్ల ఈరోజు ముఖ్యమంత్రి అనేది ఒక హోదా అనుకుంటారు, ఒక హోదా ఆయనకు, ముఖ్యమంత్రి అనేది ఒక బాధ్యత అని అనుకుంటారు. బాధ్యత అనుకున్నప్పుడు బాధ్యత చేసేటోడు నీకు డిఫరెంట్గా ఉంటుంది. ఈరోజు బ్రదర్ నీ దెబ్బకు మీరు ఈ మధ్యలో గమనించండి, మళ్ళా ట్రాఫిక్ పోలీసు వాళ్ళు నంబర్లు తీసుకుని మొదలుపెట్టింది వారం రోజులకి వెళ్ళి.
అవును.
హైడ్రాకి వెళ్ళి రెవెన్యూ పండుకుంది, రిజిస్ట్రేషన్ లేవు, పైసలు కావాలి, ఏం చేయాలి?
హ్మ్.
రెండే, ఒకటి మందమ్మాలి, సెకండ్ ఫైన్లు వేయాలి.
హ్మ్.
మళ్ళీ ట్రాఫిక్ పోలీసులు మొత్తం బండ మీద పడ్డారు.
హ్మ్.
కాబట్టి వీణ అసొంటి పైసల కోసం చూస్తుంది. అసలు నేను రెవెన్యూ ఎట్లా పెంచుకోవాలి, ఆదాయం ఎట్లా పెరగాలి, ఈ పథకాలకు నేను పైసలు ఎట్లా తీసుకురావాలి, దాని మీద శ్రద్ధ ఉన్నోడు హైడ్రా స్టార్ట్ చేయడు. ఇప్పుడు ఒక లంపెన్ చీఫ్ మినిస్టర్ లెక్క ఉన్నది. ఒక అంటే ఒక కొన్ని సినిమాలు చూసి ముఖ్యమంత్రి అయితే చూసినా వాళ్ళ లెక్క ఈయనకు అది ఒక హోదా. నేను ఎవడు వాళ్ళ మనవాడు డ్యాన్స్ చేస్తా అంటే నిలబడి చూస్తాడు. ముఖ్యమంత్రికి అంత టైం ఎక్కడ ఉంటుందబ్బా?
హ్మ్.
సీఎం 5 లక్షల కోట్ల అప్పులలో ఉన్నది, నీ ఆలోచన ఎట్లుండాలి?
హ్మ్. హ్మ్.
ఆడ వరదలలో కొట్టుకపోతుంటే బట్టేమో వాళ్ళ కొడుకు బర్త్డే చేసుకుంటుంటాడు, అక్కడ మునిగిపోతూ ఉంటే వాళ్ళు.
అవును. ఇక్కడ. అవును.
మీ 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 స్టైల్ ఏమున్నది, మీరు ఏ విధంగా పనిచేయాలి?
హ్మ్.
ముఖ్యమంత్రి అంటే ఖమ్మం వరంగల్ మధ్యలో కూర్చొని మొత్తం ఈ తుఫాన్ ఉన్న బాధితుల ఏరియా మొత్తం చూడాలి. ఈరోజు ఖమ్మంలో మొత్తం స్వీప్ అయిపోయే పరిస్థితి. సహాయార్థం వచ్చే చెక్కులు తీసుకునే శ్రద్ధ నువ్వు ఆడ పోయి కూర్చొని నువ్వు చేసి తుఫాన్ బాధితులు నువ్వు చేసింది ఏంది?
ఏం చేయలే ప్రభుత్వం.
ఏం చేయలే. ఒక అన్నం పొట్లం, ఒక పులిహార పొట్లం కూడా వనికి ఇయ్యలే.
ఇవ్వలే. అది వాస్తవం.
అర్థమైందా? ఖమ్మం జిల్లాలో చెప్తున్నా, ఒక పులిహార పొట్లం కూడా వాళ్ళకి ఇయ్యలే.
హ్మ్.
కాబట్టి మీకు ఇందులో ఎక్కడ చూసినా నేను అందుకనే చెప్తాను, ఆత్మన్యూన్యత, నిరుత్సాహం తప్ప ఈరోజు ప్రభుత్వంలో ఏం లేదు.